హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ఒక హెల్దీ రెసిపీ చూపించబోతున్నానండి. అవే carrot chapati. ఇది చాలా బాగుంటుందండి. వీక్లీ వన్స్ అయినా ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ carrot chapati చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఇంచుల అల్లం, రెండు పచ్చిమిర్చి వేసుకొని కోర్సుగా వీటిని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. వీటన్నిటిని మన మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ వాటర్ వేయకుండా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా మనం కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని చూడండి ఈ విధంగా మనం ముద్ద చేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ గీ వేసుకోవాలండి. మనం హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇందులో వన్ స్పూన్ గీ వేసుకొని మరొకసారి మంచిగా పిండినంతా ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక అర్ధ గంట పాటు పిండిని నాననివ్వాలి. పిండి నానితే మనకు సాఫ్ట్గా వస్తుందండి చపాతీలంతా. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇందులో కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న ఉంటలు చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో పిండినంతా ఈ విధంగా చిన్న చిన్న ముద్దలు చేసి పెట్టుకోవాలి. పొడి పిండి అద్దుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఈ చపాతీని మనం దుద్దుకోవాలండి. చూడండి, చపాతీని ఈ విధంగా మనం పలచగా దుద్దుకోవాలి. మనం మందంగా దుద్దుకోకండి, బాగుండదు. ఈ విధంగా చపాతీ దుద్దుకున్న తర్వాత అన్నీ ఇదే విధంగా మనం చపాతీని దుద్ది పక్కన పెట్టుకోవాలి. మీకు షేప్ కావాలనుకోండి, ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాన్ని మనం రౌండ్ షేప్గా కూడా కట్ చేసుకోవచ్చు. తవా వేడయ్యాక తవా మీద మనం దుద్దిన చపాతీ వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకొని రెండు పక్కల మంచిగా కాలనివ్వాలి. మనం హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇందులో కొద్ది కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుంటూ చపాతీని మంచిగా మనం కాల్చుకోవాలి. ఫ్లేమ్ని ఒకేసారి హైలో పెట్టకండి. చపాతీని మీడియం టు లోలో పెట్టుకొని చపాతీని కాల్చుకోవాలి. చూడండి, చపాతీని ఈ విధంగా మనం కాల్చి పక్కన పెట్టుకోవాలి. అన్ని చపాతీలని ఇదే విధంగా కాల్చుకోవాలి. మీరు కావాలంటే నెయ్యికి బదులు ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. అంతే అండి, మన వేడి వేడి carrot chapati అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఈ చపాతీ.
చల్లారినా కూడా గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.